Hello everyone, welcome to R K tutorial. Friends, ఈ వీడియోలో మనము A P group one group two అభ్యర్థులకు నలభై ఏడేళ్ల వయోపరిమితి పెంచాలి అనేటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని అయితే మనము చూడబోతున్నాము. అంతేకాకుండా ఏపీ గ్రామ వార్డు సచివాలయాలలో మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ వేదికగా, అంతేకాకుండా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా పదిహేను వేల ఖాళీలను భర్తీ చేయండి అని చెప్పేసి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మర్చిపోయి మరి హేతుబద్ధీకరణ పేరుతో మరి నిరుద్యోగుల ఆశలపై నీళ్లు జల్లడము అనేటువంటి అంశాన్ని కూడా మనమైతే ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాము. సో గైస్, ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. మొదటి అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాల వయోపరిమితిని నలభై ఏడులకు పెంచాలని మరి సీఎం జగన్కు తెదేపా ఎమ్మెల్యేల బహిరంగ లేఖ. వైకాపా ప్రభుత్వంలో దీర్ఘకాలికంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో చాలామంది నిరుద్యోగులు అర్హత కోల్పోయారని, ఈ నేపథ్యంలో అర్హత వయసును నలభై రెండు నుంచి నలభై ఏడులకు పెంచాలని మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడమైతే జరిగింది ఫ్రెండ్స్. మరి ఐదేళ్ల పాలన వెనక్కి చూస్తే యువతకు మీరు చేసిన మోసం, ద్రోహం, అన్యాయాలే కనిపిస్తాయి. రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటన, మెగా డిఎస్సి నిర్వహణ హామీల్లో ఒక్కటి కూడా సక్రమంగా నెరవేర్చలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటిస్తామని హామీ ఇచ్చిన ఇచ్చారు. మరి నేటి ఎన్నికలు అరవై రోజులకు ముందు ఆరు వేల ఒక వంద ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. అంతేకాకుండా ఎన్నో రోజులుగా ఖాళీగా ఉన్నటువంటి విద్యుత్ రంగంలోని ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో డిస్కామ్లలో పన్నెండు వేల ఉద్యోగాలైతే ఖాళీలైతే ఉన్నాయండి. మరి వీటిని ఎప్పుడు భర్తీ చేస్తారు? ఏమీ భర్తీ చేయకుండా అరకొర ఉద్యోగాలను ఇచ్చేసి ఎన్నికలకు పోవడం ఏంటి అని చెప్పేసి మరి వీరినైతే ప్రశ్నించడం అయితే జరుగుతుందండి. అంతే కదా అండి. సో ఇప్పుడు ఒకటి రెండు నోటిఫికేషన్లు ఇచ్చేసి ఆహా మేము ఇచ్చేసాము, నిరుద్యోగులకు న్యాయం జరిగింది, సో మాకు ఓటేస్తారు అనుకుంటే అది అమాయకత్వమే అవుతుందండి. సో మరి నిరుద్యోగులు అసలు ఏ ఉద్యోగాల కోసమే ఎదురు చూస్తున్నారు? వీళ్ళకి ఎంత టైం ఇవ్వాలి? ఎగ్జామ్కి ఎంత టైం ఇవ్వాలి? ఏదో నోటిఫికేషన్ ఇచ్చేసి హడావిడిగా ఒక్క నెలలో ఉద్యో ఉద్యోగ నోటిఫికేషన్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ చేస్తే ఎలా సాధ్యమవుతుంది కదా? సో దీనిపైన మరి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము ఏ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయము, ఏ దేన్ని కూడా డిలే చేసే ప్రసక్తే లేదు, ఈ టైంలోనే కండక్ట్ చేస్తామని చెప్పేసి ఖరాఖండిగా అయితే ఉందండి. సో మరి ఏం జరుగుతుందేమో చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. బట్ ప్రభుత్వానికి మాత్రం చాలా నెగిటివ్గా మారేటువంటి అవకాశం అయితే ఇది ఉందండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైన అప్డేట్, హేతుబద్ధీకరణ పేరుతో మరి పదిహేను వేల ఉద్యోగాలను రద్దు చేయడం జరిగిందండి. గ్రామ వార్డు సచివాలయాలలో పదిహేను వేలు భర్తీ చేస్తుంది పద్దెనిమిది వందలు మాత్రమే. ఆ పద్దెనిమిది వందలు కూడా యానిమల్ హస్బెండరీలో చేశారండి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలు భర్తీ చేయాలి, నియామకాలను అత్యంత పారదర్శకంగా చేపట్టాలి, ఎటువంటి లోపాలకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకోవాలి. రెండు వేల ఇరవై మూడు జనవరి నాలుగున గ్రామ వార్డు సచివాలయాల శాఖపై సమీక్ష సందర్భంలో సీఎం జగన్ గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? ఇది ఈ వార్తలన్నీ ఊరికే రాలేదండి. నోటిఫికేషన్ రాబోతుంది, నోటిఫికేషన్ ఈ డేట్లో రాబోతుందని ఎవరో క్రియేట్ చేసింది కాదు. ఇది ప్రభుత్వం, సాక్షాత్తు ప్రభుత్వమే చెప్పింది. జనవరిన మరి ప్రకటించింది, ఏప్రిల్లో నోటిఫికేషన్ అని, సారీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని చెప్పింది, ఏప్రిల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పడంతో మరి చాలామంది అభ్యర్థులు వారు చేసేటువంటి ప్రైవేట్ ఉద్యోగాలు మానుకొని మరీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారండి. ఎంతోమంది దూర ప్రాంతాలకు, హైదరాబాద్ లాంటి ప్లేసెస్కి వెళ్ళి కోచింగ్లు తీసుకొని హాస్టల్లో ఉంటూ ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఇప్పుడు ఏంటి అనేటువంటి ప్రశ్న మరి ప్రశ్నార్థకంగా మారిపోయిందండి. సచివాలయాల్లో ఉద్యోగాల ఖాళీల భర్తీ చేస్తామని నిరుద్యోగుల్లో ఆశలు రేపిన ముఖ్యమంత్రి జగన్ చివరికి వాటిని మోసం చేశారు. భారీగా ఖాళీలు ఏర్పడగా అరకొర పోస్టులకు భర్తీ నోటిఫికేషన్ ఇచ్చారు. పౌర సేవల కోసం ప్రతి సచివాలయంలో ఎంతమంది అండి? పది నుంచి పన్నెండు మంది ఉద్యోగులు నిత్యం అందుబాటులో ఉంటారని చెబుతూ ఇప్పుడేమో ఒక్కో సచివాలయానికి కేవలము ఎనిమిది మంది ఉండేలా సర్దుబాటు కార్యక్రమాన్ని, హేతుబద్ధీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం అయితే మనము చూడవచ్చు ఇక్కడ. దానివల్ల ఏమైందండి? ఉన్న పదిహేను వేల పోస్టులు కాస్త మరి హేతుబద్ధీకరణలోనే కంప్లీట్ అయిపోయాయి. వీటిని ఇలా చేశారా? యానిమల్ హస్బెండరీలో ఉన్నటువంటి ఆరు వేల ఖాళీలు ఉండేదండి అక్కడ. ఆరు వేల ఖాళీలను కూడా హేతుబద్ధీకరణ పేరుతో ఎన్ని చేశారండి? పద్దెనిమిది వందల ఖాళీలు చేశారు. సో చాలామంది డిగ్రీ పీజీలు పూర్తి చేసి కూడా యానిమల్ హస్బెండరీ కోర్స్ చేశారు తెలుసా అండి. సో ఎందుకంటే ఇందులో ఖాళీలు ఉన్నాయి, సో కష్టపడి ఒక రెండు సంవత్సరాలు చేస్తే మాకు ఉద్యోగం వస్తుందనేటువంటి ఆశతో ఇప్పుడు వాళ్ళ ఆశలన్నీ ఆవిరైపోయినట్టే కదా. సో అలా ఉంటుంది మరి కదా. ఒక్కో సచివాలయంలో సగటున ఎనిమిది మంది ఉద్యోగులు ఉండాలని హేతుబద్ధీకరణ మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఈ కారణంగా కొందరు ఉద్యోగాలకే బదిలీలు జరగనున్నాయి. గతేడాది నవంబర్ డిసెంబర్లో చేసిన సాధారణ బదిలీలో వ్యవసాయ, ఉద్యాన ఉద్యానవన, పట్టు పరిశ్రమ సహాయకులకు అవకాశం ఇవ్వలేదు. రైతు భరోసా కేంద్రాలు హేతుబద్ధీకరణ చేయబోతున్నామని అప్పట్లో వారిని పక్కన పెట్టారు. ఇప్పుడు కూడా వీరికి అన్యాయమే జరిగింది. హేతుబద్ధీకరణలో భాగంగా సంక్షేమ, డిజిటల్, మహిళా పోలీస్, పంచాయతీ కార్యదర్శులనే బదిలీ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. దీంతో ఆర్బీకేలోని ఉద్యోగుల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది అంటూ తెలియజేశారు. ఓకేనా? సో గాయస్, మరి ఇప్పుడైతే ఎలాంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు అయితే కనబడట్లేదండి. అన్నీ పోలీసు ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు అక్కడే ఆగిపోయాయి కోర్టు కేసుల వల్ల. అది ఎప్పుడు సాల్వ్ అవుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. ఎంతో మంది ఎదురు చూసినటువంటి కేవలం ఒకే ఒక పరీక్షతో గవర్నమెంట్ జాబ్ పొందొచ్చు అనేటువంటి ఒక ఆశతో ఎదురు చూసిన సచివాలయ ఉద్యోగాలు కూడా హేతుబద్ధీకరణ పేరుతో ప్రభుత్వము నిరుద్యోగులను మోసం చేసింది. ఇక ఏపీపీఎస్సి గ్రూప్ టూ అంటారా, సో అది కొంచెం హై క్యాడర్ ఉద్యోగాలండి. ఎక్కువ మంది అంటే దానికి అప్లై చేసిన నాలుగు లక్షల మందిలో కేవలము ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది మాత్రమే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారండి. మిగతా వాళ్ళంతా కూడా ఒకసారి అటెంప్ట్ చేసి చూద్దాము, గ్రూప్ టూ పరీక్ష ఏ విధంగా ఉంటుంది, స్టాండర్డ్ ఏ విధంగా ఉంటుందని అప్లై చేసే వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారండి. ఓకేనా? సో దానికి ఒకసారి అప్లై చేసి చూసి సచివాలయాలకు ప్రిపేర్ అయ్యేవారే చాలామంది ఉన్నారు. సో కాబట్టి సో అందరికీ న్యాయం జరిగే ఉద్యోగాలను పక్కన పెట్టి ఏపీపీఎస్సీ ఏం చేస్తుంది? సో పది, ఇరవై, ఐదు, ఆరు ఉన్న ఉద్యోగాలను నిన్న విడుదల చేయడం అయితే జరిగింది. ఆరు నోటిఫికేషన్లు ఆరు నోటిఫికేషన్లు పేరుకే కానీ అందులో ఉన్నాయి ముప్పై ఖాళీలే. సో అలా ఉందండి మరి పరిస్థితి అయితే. ఈ ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ గవర్నమెంట్గా నోటిఫికేషన్లు ఇచ్చే పరిస్థితులలో లేదండి. ఇంకో ఏమైనా జరిగితే నెక్స్ట్ ఏమైనా గవర్నమెంట్ చేంజ్ అయితే కానీ రావచ్చేమో, చూడాల్సిన పరిస్థితి అయితే ప్రజెంట్ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you guys, thank you for support. Bye. So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.